చంద్రగ్రహణం. అవును, చంద్రగ్రహణం ఈసారి మన భారతదేశానికి ఉంది. భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు శతభిషము పూర్వభద్ర నక్షత్రములో కుంభరాశిలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము మన భారతదేశంలో ఏర్పడెను. గ్రహణము స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు. సంపూర్ణ గ్రహణం ప్రారంభము రాత్రి పదకొండు గంటలకు. గ్రహణ మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషముకు. గ్రహణము విడుపు ప్రారంభము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు. గ్రహణము ముగింపు కాలము రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు. గ్రహణము పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు. సంపూర్ణ బింబ దర్శన కాలము ఒక గంట ఇరవై రెండు నిమిషాలు. పౌర్ణమి రోజు పిండ ప్రదానాలు ఎవరైనా చేయాలనుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలలోగా పూర్తి చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. ఈ చంద్రగ్రహణము కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉంది. మరికొన్ని రాసుల వారికి దోషకాలము ప్రారంభమవుతుంది. ఇంకా పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి.